నమస్కారం మిత్రులారా, నేను మీ తానాజీ పాటిల్ మాట్లాడుతున్నా. ఇప్పుడు వచ్చేది పండుగ కాలం, దసరా, దీపావళి ఎంతో ఉత్సాహంగా చేస్తాము. అందులో కొంతమందికి అయితే రాజకీయ నాయకులకు ఇదొక పరీక్షా కాలం. ఇప్పుడు ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎలక్షన్స్ డిక్లేర్ అవుతున్నాయి కదా, మరి ఎంతవరకు అవుతుందో ఏమో చూడాలి. కానీ అందరి లోపల జోష్ ఉంది. మేము మా ఆత్మీయ ప్రవర్శకులు శ్రీ కూచిభొట్ల నరసింహమూర్తి గారు మా స్టూడియోకి వచ్చిర్రు. రెండు మాటలు చెప్ప చెప్పండి అని అభ్యర్థించినాము. మీకోసమే ఒక విలువైన మాటలు చెప్తున్నారు. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, వినండి. మీకు నచ్చితేనే నలుగురికి షేర్ చేయండి. మా రిక్వెస్ట్, దయచేసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. మాకు చేతులు కలపండి మాతో. మీరు మీరు ఉన్నారనే కదా, మా వెంట మీరు ఉన్నారని మాకు అంత ధైర్యము, అంత ఇది చేస్తున్నాం. మీకోసమే కదా, ప్రజల కోసమే మేము చేసేది తాపత్రయం అంతా, మా స్వార్థం కోసం కాదు. దయచేసి ప్రతి వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితేనే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా రిక్వెస్ట్ మీకు. Thank you. నమస్తే.
ప్రజలందరికీ కూడా ముఖ్యంగా యూత్కు సంబంధించి చక్కటి వివరణ మీకు నేను ఇస్తున్నాను. ఈ పండగలలో, దసరా పండగలలో కానీ, దీపావళి పండగలలో కానీ, సంక్రాంతి పండగలలో కానీ ఎప్పుడైనా సరే యూత్ అందరికంటే ముందు ఉండాలి. యూత్ కనుక ముందుకు వచ్చి మన హైందవ ధర్మాన్ని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి వారి మీద ఉన్నది. మీరే రేపటి భావి భారత పౌరులు. చిన్నప్పటి నుంచి మాకందరికీ కూడా ఉపాధ్యాయులు ఈ విధంగా చెప్పబట్టే మేము ఈ రోజున కనీసం ఈ స్థితి కన్నా మేము చేరుకొని పది మందికి ఈ కంఠం ఉపయోగపడుతోంది అంటే ఇది అంతా కూడా మా ఆచార్యులు చెప్పినటువంటి భిక్ష, మా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి భిక్ష. వారి అడుగుజాడల్లోనే మనం నడవాలి. మన సనాతన ధర్మ ఆచారాల పట్ల మనము ఎప్పుడు కూడా అప్రమత్తమై ఉండాలి. వాటిల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉన్నది. మనం తలుచుకుంటే ఏదైనా చేయగలం. అటువంటి గొప్ప ప్రధాని మనం ఈ రోజున మనం భారతదేశాన్ని పరిపాలిస్తున్నాడు. ఆయనే నరేంద్రుడు. ఆయన సామాన్యమైనటువంటి మనిషి కాదు, సాక్షాత్ విష్ణువాంశ సంభూతుడు, ఇంద్రశబ్దంతో కూడినటువంటి వాడు ఈ భారతావనిని పరిపాలిస్తాడు అని శ్రీ మహావిష్ణువు ఎప్పుడో చెప్పటం జరిగింది. ఇది నా సొంత కవిత్వంగా చెప్పటం కాదు, ఇదంతా కూడా భవిష్య పురాణంలో, నాడీ శాస్త్రంలో వ్యాసమహర్షుల వారు ఐదు వేల సంవత్సరాల క్రితమే రచించి ఉన్నారు. అటువంటి మహానుభావుడు ఉండటం వల్లనే మనకి ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి. మనం అందరం కూడా సుఖ సంతోషాలతో ఉంటున్నాము అంటే దానికి పూర్తిగా మనం నరేంద్ర మోడీ గారి అడుగుజాడలలోనే మనం నడుచుకోవాలి. ఆయన ఇంకొక పది సంవత్సరములు కనుక పరిపాలించాలి. అసలు జీవితాంతం ఆయనే ప్రధానమంత్రిగా ఉండాలి. ఆయన తర్వాత యోగులు పరిపాలన చేయాలి. వాళ్ళ ఆధ్వర్యంలో ఉంటే మనందరం కూడా కృతయుగంలో కానీ, త్రేతాయుగంలో కానీ, ద్వాపర యుగంలో ఏ విధంగా ఈ భరతఖండం అంటే ఏ విధంగా పిలువబడిందో ఆ స్థాయికి ఇదంతా కూడా ఒకనాటికి వచ్చి తీరుతుంది. దానిలో సందేహమే లేదు. కనుక మీరందరూ కూడా సనాతన ధర్మాల పట్ల, ఆచార వ్యవహారాల పట్ల మీరు గుర్తెరిగి దానిని పాటించండి, అందరి చేత పాటింపజేయండి. భవిష్యత్ భవిష్యత్తు అంతా కూడా మీ అరచేతిలోనే ఉన్నది. స్వస్తి.